హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Lakshmi Manasa vlogs YouTube channel. Today's vlog వచ్చేసి sankranthi వ్లాగ్ అనమాట. సో ట్వంటీ ట్వంటీ ఫోర్ మా sankranthi ఎలా జరిగిందనేది ఈ వీడియోలో అయితే మీరు చూడబోతున్నారు. ముందుగా అయితే మీ అందరికీ హ్యాపీ sankranthi. సో ఇప్పుడు మా అత్తయ్య మీకు మా అమ్మమ్మ ఇంటికాడ జరిగిన పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ లేచి మా వాళ్ళు ముగ్గులు అయితే పెడతారనమాట. సో ఆ ముగ్గులు హడావిడంతా ఎలా ఉంది అనేది మా అత్తయ్య మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
హాయ్ అండి, నా పేరు పద్మ. ముందుగా అందరికీ హ్యాపీ sankranthi. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మా పొద్దున్నే మా అత్తగారులు మేము ప్రతిరోజు కూడా ఇలాగే వేసుకుంటాము. తెల్లవారుజామున లేచి ముగ్గులు వేసుకుంటాము. ఈరోజు sankranthi స్పెషల్ ఏంటంటే సాప వేసుకున్నాం అనమాట. ఎవరి గుమ్మాలో వాళ్ళు సాప వేసుకున్నాము. చూసారు కదా ఎంత పెద్దగా వేసుకున్నామో. ఈ బార్ నుంచి ఆ బార్ వరకు కూడా ఇలా గీతలు గీసి ఇది సాప అంటారనమాట. మా అత్తయ్యలు అందరం కూడా అలా వేసుకుంటాము. ఈరోజే కాదు ప్రతిరోజు కూడా మేము వేసుకుంటాం కదా. ఈరోజు sankranthi స్పెషల్ కాబట్టి ఇంకా బాగా వేసుకున్నాము. అదండి. బామ్మ అత్తగారులు కూడా మా నాదో పలంగానే వాళ్ళు కూడా వేశారు. అదండి. ఈవిడ మా నాలుగో అత్తయ్య, ఈవిడ మూడో అత్తయ్య, ఆవిడ రెండో అత్తయ్య, ఈవిడ ఐదో అత్తయ్య అనమాట. ఆవిడ మీకు తెలిసిందే కాబట్టి ఆవిడ స్పెషలిస్ట్ వంటల్లో మీకు ఏదో వీడియోలో వస్తుంది ఆవిడ. ఆయన మా చిన్న మామయ్య గారు అనమాట. స్నానం చేసి కూర్చున్నారు, పంతులు గారు వస్తారు బియ్యం ఇవ్వడానికి అని చెప్పి. ఈరోజు sankranthi స్పెషల్ ఏంటంటే ఇలా పెద్దలు కూడా బియ్యం ఇచ్చుకుంటారనమాట. అదండి.
చూసారు కదండి, అదనమాట మా అమ్మమ్మ ఇంటికాడ ముగ్గులు హడావిడైతే. సో అదంతా అయిపోయిన తర్వాత మా పెద్దనాన్న అయితే బియ్యం ఇస్తున్నాడు అనమాట. సో ప్రతి sankranthi కి అంటే చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి బియ్యం అయితే ఇస్తారనమాట.
శ్రీకృష్ణాయ నమః. కృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
సో స్వయం పాక దానం అయితే చేస్తారు.
ప్రాణాయమ్య ఓం భూః ప్రాణాయామ ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్వావిచోదయం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ మా పూజ్యోతిర్సప్రభో బ్రహ్మభూర్భువస్సు.
సో అందరూ మా ఊర్లో అందరి ఊర్లో ఉంటుందో తెలియదు కానీ మా ఊర్లో అయితే ఎర్లీ మార్నింగ్ ఏమి తినుకోకుండా ఉండి కాలువకి అదే చెరువు కాడికి వెళ్ళి స్నానం చేసి వచ్చి ఉంటారనమాట.
నమస్కారం చేసుకున్న మమ అనుకోండి.
సో పంతులు గారు ఒక ఇంటింటికి వచ్చి సో బియ్యం అనేవి ఇస్తారనమాట.
ఉపాత్తాపితక్షేతరా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శోభన ముహూర్తే మహావిష్ణునాజ్ఞా ప్రవర్తమానస్య శ్రీ శ్రీపరమేశ్వర శ్రీపరమే అకల్పే వైవస్వతమంత్రే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే మండలే శాలిగ్రామరేశ్వర సమస్తదేవత హరిహర బ్రాహ్మణ గురుజన సన్నిధౌ స్వగృహే అనుకోండి.
సో అది జరుగుతుంది. సో మా పెద్దనాన్న అయితే ఇస్తారు, ఇంటికి పెద్దవాళ్ళు ఇస్తారనమాట. సో మా పెద్దనాన్న అయితే మా మా తాతయ్యలకి వాళ్ళకి ఇస్తారనమాట. చూస్తున్నారు కదా. సో మా పెద్దనాన్న అయితే బియ్యం అయితే ఇస్తున్నారు. సో చూసేయండి ఎలా జరుగుతుంది ఏంటి అనేది ప్రాసెస్.
అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాన శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే యమోదృతో పుష్యమాసే శుక్లపక్షే చతుర్థ్యాయాం వాసన శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం విశేష దేవసత్వాశుత ప్రసవేస్తున్నారు బాహుభ్యాం కృష్ణస్థాభ్యాం ప్రతిగృహ్ణాతు యజమాన్యశ్చ అస్మతో అనుకోండి, పితుహు అనుకోండి. నాన్న పేరు పెద్దరాజులు గారి తండ్రి, రత్తయ్య గారి తండ్రి పెద్దరాజులు రత్తయ్య యజ్ఞదాగిన విధమా
పెద్దిరాజులండి. రత్తయ్య అండి. తెలియదండి.
ఉండాలి తాతయ్య తాతయ్య తెలీదా?
సంస్కరం సపరికరం సవ్యంజనం తుభ్యం సంప్రదాయ అమ్మ
మీ మామకి
అమ్మమ్మ
అమ్మ బాగానే ఉన్నారండి.
నాన్న పేరు
నానపల్లి వెంకమ్మ.
వెంకమ్మత్త గారు.
వెంకమ్మ గారు తెలియదండి.
యజమాన్యశ్చ పితామహీం వెంకమ్మ యజ్ఞప యజ్ఞపదాగిన విధమా సంస్కరం సవ్యంజనం తుభ్యం సంప్రదాయ మీ అమ్మమ్మ తాతయ్య
భోగమ్మ
మా అమ్మమ్మ
తాతయ్య భోగమ్మ.
భోగమ్మ, మీ తాత పేరు?
భోగమ్మ భోగం
భోగమ్మ వెంకటరామయ్య.
భో భోగమ్మ వెంకట వెంకట భోగమ్మ వెంకటరామి తాగిన విధమా సంస్కరం సపరికరం సంవ్యంజనం
రామయ్య అండి, వెంకటరామయ్య.
సత్యం
సంప్రదిమ ఏమంటారు?
సత్తు సత్తు మేనమామండి.
యజమాన్యస్య మాతులో సత్యం దాయినాంచ ఇదమాం సోమస్కరం సపరికరం సంయుంజనం తుభ్యం సంప్రదతీర్ణమా.
మాస్టర్ పౌండు
యజమాన్యస్య మాతరం పాండుదాయినాం ఇదమాం సోమస్కరం సపరికరం సంయుంజనం తుభ్యం సంప్రదతీర్ణమా.
ఆంజనేయులండి.
ఏమంటారు మేనమేనా?
మా పెద్దనాన్న
యజమాన్యస్య జ్యేష్ఠ అనుకోండి. ఆంజనేయుడు దాయినా వసురూపం ఇదమాం సోమస్కరం సపరికరం సంయుంజనం.
బుచ్చమ్మండి, ఆయన భార్య.
ఆవిడ ఆయన భార్య సపత్నైకం బుచ్చమ్మ గోప్యం వసురూపం ఇదమాం సోమస్కరం సపరికరం సంయుంజనం. ఇక్కడ ఇంకెవరన్నా ఉన్నారా
ఆలోచించుకుంటున్నాడు.
చెప్పండి. ఉత్తరాయణ సంక్రమణ పుణ్యకాలే పితృవంశానాం మాతృవంశానాం అక్షయ పుణ్యలోక నివాస సిద్ధ్యర్థం స్వయంపాక ఆమదానం తుభ్యమహం సంప్రదతీర్ణమా దేవశత్వా శురప్రసవేస్మోర్బాహుభ్యాం కృష్ణస్తాభ్యాం ప్రతిగృహ్ణాతు.
ఉత్తరాయణం సంక్రమణ పుణ్యకాలం పితృంశానం మాతృంశానం శ్రేయ పుణ్యలోక నివాస సిద్ధ్యర్థం స్వయం పాక రామదానం.
అంతే.
చూసారు కదా, బియ్యం ఇవ్వడం అయితే అయిపోయింది అనమాట. సో అదంతా అయిపోయిన తర్వాత ఇంటికాడ హడావుడంతా అయిపోయిన తర్వాత మా అత్తయ్య అయితే మా అమ్మ వాళ్ళకి అండ్ మా పెద్దమ్మకి పళ్ళు పెడతా అని చెప్పి ఇంటికి రమ్మందనమాట. సో మా అమ్మమ్మ ఇంటికి అయితే వెళ్తున్నాము ఇప్పుడైతే మా బుడ్డోళ్ళతోటి.
అయ్యా
సో చూసేయండి మా అమ్మమ్మ ఇంటికాడ ఎలా జరిగింది ఏంటి, మా అత్తయ్య ఎలా ఇచ్చింది పళ్ళు అనేది చూసేయండి.
కొనక అసలు దానికే ఇచ్చే రెండు. అసలు దీనికి బట్టలు చాలా నుంచో.
వేపనాయన వెళ్ళిపోతాడు దానిక, దాన్ని వదిలేయండి.
ఏ అదిగో దీన్ని పెట్టుకో.
పెట్టేసిందండి.
ఊరుకునే అలా చేతులు
కొట్టెట్టనా? కొట్టట్లేదు.
పిల్లి కొట్టేట్లు
ఏమే ఎలా వైరల్ అవుద్ది అంటే అలా అట్టుబడి తలకాయ అయితే అది వైరల్ అవుతుంది.
పెట్టావు. ఇచ్చాడు.
పెట్టు, లైన్గా పెట్టు.
ఇదిగో ఇటు ఇటు నుంచి లైన్గా వెళ్ళు.
పెట్టేవే, పిన్ని కట్టలేదుగా. ఆ డబ్బులు అయితే సూజీ సూజీ పావని ఎక్క
నువ్వు పెట్టుకో.
పెద్దాని మీద దండ పెట్టుకో.
నేను పెట్టుకో. దానికి అయ్యి అక్షంతలు.
ఇదిగో నేను చిన్నదాన్ని కదా.
నీవు కాదు దానికి. నువ్వు చిన్న లెక్క రాదు, మీ అన్నయ్య అన్నయ్య లెక్క వస్తుంది అక్కడ. మీ ఆయన లెక్కలమ్మ అక్కడ, మన లెక్కలు లేవు అక్కడ. మీ అన్నయ్య పెళ్ళం వదిన గారు.
సుజిత
వెళ్ళు.
ఏ
ఇది బాగుంది చీర, చక్కగా ఉంది సూజీ. నేను
ఏ కలర్ బాగుందా?
సినిమాకి వెళ్ళడానికి కట్టుకూడదంటే
ఇది కట్టుకున్నప్పుడు భలే ఉంది.
సినిమాకి వెళ్ళడానికి కట్టుకూడదంటే
నువ్వు పెట్టు.
కాదు, పెట్టండి రోజు అందరూ వెళ్దాం.
వద్దు, దాన్ని ఎట్టమను.
మళ్ళీ రెండు గంటలు చూస్తారంట.
నువ్వే అంత పెట్టు సుజీ.
అది అక్షింతలు ఎత్తుందే.
మా నువ్వు చిన్నపిల్ల వదిలేయ్, మీ ఆయన లెక్కేసుకుని వెయ్యి.
మీ అబ్బాయి అంటే పుస్తులు
పెడతానని చెప్పేసి ఎండలో.
అవునా? అబ్బా తెలివితే అట్లా
సో అంత అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్ కూడా చేసేసామన్నమాట. సో అదైతే షూట్ చేయలేదు, సో కుదరలేదనమాట. అండ్ తర్వాత మా పిన్ని వాళ్ళు అయితే వచ్చారు మా ఇంటికి. సో మా అమ్మమ్మ ఇంటి నుంచి మా పిన్ని వాళ్ళని అయితే తీసుకుని మా ఇంటికి వచ్చామన్నమాట. సో మేమందరం కలిసి సరదాగా సీతారాముడి గేమ్ అయితే ఆడుకున్నాం అనమాట. సో చాలా బాగా ఎంజాయ్ చేసాము ఆ రోజు అయితే. సో అసలు ఎలా జరిగింది ఏంటనేది చూసేయండి.
మేము ఆడుకున్నాం రా.
తొమ్మిది ఎన్ని? ఆరు. ఏ
అన్నయ్య నువ్వు కనబడుతున్నావులే.
తొమ్మిది.
అన్నయ్య
అందరినీ తీయి, అక్కడ కూడా కూర్చో. అక్కడ కూర్చో, అక్కడ అక్కడ
నేను అందరినీ ఎలా ఎలా చేస్తున్నా.
అక్కడ కూర్చో. అందరినీ తీ, పైకి లేసి అందరినీ తీ, పైన. మొత్తం అందరినీ తీ. పైకి ఎక్కు. పైకి ఎక్కు. ఇది ఎక్కి, అది ఎక్కి కూర్చో.
నీకు నాకే గుడ్లు.
తండ్రి అయితే కదా.
చేతిలో లాగేసి చూడు,
రాముడెవరు?
రాముడెవరు?
అమ్మ నేనే రాముడు.
రావణ.
ఏ అదంతే మొక్కు చూసుకోమా.
వెయ్యి మా అమ్మకి.
తొమ్మిది. తొమ్మిది. నాకు రెండు సున్నాలమ్మా.
అమ్మా పట్టుకో మంచిది.
ఈ పట్టు నేను. మీరు కొందాలంటాడు ఇలా. తీసుకోండి అందరూ.
కనిపించకుండా
రాముడెవరు?
నేను రాముడు కాదు.
చెప్పుకో.
మరి ఎందుకని దాచుకుంటావు?
ఎయిట్ హండ్రెడ్ ఇప్పుడు ఎవరికి వచ్చింది?
రాముడు నేనే.
ఎయిట్ హండ్రెడ్ వచ్చింది.
ఎవరు తెలియదు.
నేను రావు.
వెయ్యి సున్నాలే.
ఎప్పుడు ఎందాడా?
వెయ్యి సున్నాలే.
ఇప్పుడు చెప్పు సీతవరు.
సీతమ్మ తల్లి.
సీతమ్మ తల్లి వాకిట్లో ఇక్కడే ఉంది, ఈ పక్కనే ఉంది సీతమ్మ.
సుజక్క.
వాడి చెప్పి నిజమేనేమో, ఇది చెప్పేస్తా.
నిజమే, అదిగో చూసుకో.
నీదే వెయ్యి.
వచ్చిందంటే సూది.
అరే అయితే మీ ఇద్దరి మాట మీ ఇద్దరి మాట కాదు.
సీత అది.
కాదు నేను నేను.
ఇది అంతలా తీసిందని నీకు అర్థం అవ్వలేదా? ఇల్లే.
అన్ని
ఏ సుజీ ఏ సుజీ వచ్చింది అసలు వచ్చింది.
ఆరు.
అమ్మకి ఎనిమిది, మా అమ్మకి ఎనిమిది.
ఏ నాకా ఏడు అనుకుంటే.
ఇద్దరం కుమ్ముకున్నాం.
ఏడు ఏడు ఏడు.
లాక్కున్నప్పుడు నీ ముఖం
రాకపోతే నన్ను కొట్టే. నిజంగా ఇదే.
నోట్లో పెట్టు.
ఏం పెట్టమంటా నోట్లో?
చూడు.
ఎవరు వస్తారో నాలుగు విజేతలు.
నేను
ఇంకోటండి.
నేను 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 నేను
ఏం కాస్తే మొక్కలు.
రెండు వందల పదహారు, మూడు వందల ఇరవై నాలుగు, ఒక ఏడు ఏడు, రెండు వేల పద్నాలుగు. ఆగే, ఒక ఏడు ఏడు, ఒక ఏడు ఏడు, రెండు వేల పద్నాలుగు.
అయ్యా దూరిపోతాడు అంతే.
నాలుగు వేల ఇరవై
అది లెక్కెత్తుంది అంతే అంటే.
మూడు ఆరుల పద్దెనిమిది, నాలుగు ఆరుల ఇరవై నాలుగు, ఐదు ఆరుల ముప్పై, ఆరు ఆరుల ముప్పై ఆరు. అంతేనా?
నేను కోపం వచ్చింది.
ఏం చేస్తుందిరా
లేకపోతే చంపదు.
మరి?
తుక్కు లేప.
ఎవరిని?
అందరినీ. ఐషా, ఐషాని.
ఏ నేలేం గోతా దూకేది.
అవునా?
టీవీలో చూసి అవసరం లేని చెప్పొచ్చింది.
ఏంటిది?
నాలుగు వందల ముప్పై రెండు, ఐదు వందల నలభై.
టీవీలో చూసి అంటే అవసరం లేని అన్ని చెప్పక చిన్ని.
అబ్బో, ఏం లేకుండా ఎందుకు వేసాను?
ఓకే అంటారా?
చూసారు కదండి, మ్యాగ్నా అయితే కౌంటింగ్ అయితే స్టార్ట్ చేసింది అనమాట. సో ఎవరు విన్నర్ అనేది లెక్క కౌంట్ చేసి చెప్తుంది. సో విన్నర్ అయితే మా అత్తయ్య అండ్ రన్నర్ అయితే మ్యాగ్నా అనమాట. సో రాజు, రాణి. సో అదనమాట. గేమ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ అలాగే గేమ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఫోర్ అయిందనమాట. సో ఆ టైంకి మా అమ్మమ్మ అయితే వాళ్ళ వేసి టీ పెట్టి పకోడీ అయితే చేసింది అనమాట. సో ఇది sankranthi బ్లాగ్ అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఎవ్రీ వీడియో నోటిఫికేషన్ మీ దాకా వచ్చేసింది.
Thank you for watching.